Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి అలనాటి కమ్మటి నిమ్మకాయ పప్పు. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు కానీ నోటికి కమ్మగా రుచిగా ఏదైనా తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు ఈ నిమ్మకాయ పప్పును ట్రై చేయండి. వేడివేడి అన్నంలోకి చాలా చాలా బాగుంటుంది. మరి ఆలస్యం చేయకుండా ఈ నిమ్మకాయ పప్పును ఎలా చేయాలో చూసేద్దాం పదండి. దీనికోసం ముందుగా కుక్కర్లోకి ఒక కప్పు వరకు పెసరపప్పును తీసుకోండి. మీ ఇంట్లో వాళ్ళకి సరిపడేంత పప్పును తీసుకోండి. తర్వాత ఒకసారి నీళ్లు పోసి శుభ్రంగా పప్పును కడిగేసి మనం ఏ కప్పుతోటి పెసరపప్పు తీసుకున్నామో దానితోటి 2 కప్పుల వరకు నీళ్లు, పావు టీ స్పూన్ పసుపు వేసి కుక్కర్ లిడ్ పెట్టేసి జస్ట్ 2 విజిల్స్ ఉడికించండి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత వేపరంతా వెళ్ళిపోయిన తర్వాత మూత తీసి పప్పును ఇలా మెత్తగా రుద్దుకోండి. మరీ మెత్తగా కాకుండా లైట్గా పలుకుగా ఉండేటట్టు రుద్ది పెట్టుకోండి. తర్వాత తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, 2-3 ఎండుమిర్చి, రుచికి సరిపడా కారాన్ని తగ్గినట్టు 7-8 పచ్చిమిర్చి చీలికలు, పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని కలిపేసేయండి. ఈ తాలింపులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇష్టమున్నవారు వేసుకోవచ్చు. కొంతమంది ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి తినని వారు ఇలా చేసుకోండి. తాలింపంతా వేగిన తర్వాత మనము రుద్ది పెట్టుకున్న పప్పు కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ ఇందులోకి వేసేసేయండి. రుచికి సరిపడా సాల్ట్ వేసి కన్సిస్టెన్సీని బట్టి వాటర్ను అడ్జస్ట్ చేసుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండేటట్టు వాటర్ను యాడ్ చేసుకోండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఒక 2-3 మినిట్స్ పాటు చక్కగా మరిగించుకోవాలి. చూడండి, దించేటప్పుడు కొంచెం అంత కొత్తిమీర తరుగును వేసి ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేయండి. ఈ పప్పు చల్లారిన తర్వాత అంటే ఒక 2 మినిట్స్ తర్వాత అరచెక్క నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవాలి. పప్పు వేడిగా ఉన్నప్పుడే మసలేటప్పుడు నిమ్మకాయ రసం యాడ్ చేశారంటే నిమ్మకాయలో ఉన్న సి విటమిన్ అనేది ఆ వేడికి పోతుంది. కాబట్టి స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత 2 మినిట్స్ చల్లారిన తర్వాతనే నిమ్మకాయ రసాన్ని యాడ్ చేసుకోవాలి. నేను పప్పు క్వాంటిటీ చాలా తక్కువగా తీసుకున్నాను కాబట్టి అరచెక్క నిమ్మరసాన్ని వేశాను. పప్పుకు తగినంత నిమ్మరసం వేస్తేనే టేస్ట్ కమ్మగా ఉంటుంది. ఈ పప్పుతో మీ ఇంట్లో వాళ్ళు పిల్లలతో సహా కడుపు నిండా తృప్తిగా తింటారండి. చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thanks for watching.